నారాయణపేట లెహెంగాలో స్పెషల్ కలర్ అండి. సో టూ డిఫరెంట్ కలర్ కదా, చాలా మంచి డిఫరెంట్ కలర్ అయితే వచ్చేసింది. పేస్టల్ షేడ్ అండ్ ఎగ్జాక్ట్ మీకు కనిపిస్తున్న కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్. లెహెంగా ఆల్రెడీ ఈ విధంగా స్టిచ్ అయ్యి వచ్చేసింది. సో మంచి పట్టు లెహెంగా, నారాయణపేట పట్టు లెహెంగా. సో ఈ విధంగా నారాయణపేట పట్టు లెహెంగా. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా మంచి డార్క్ బాటిల్ గ్రీన్లో దుపట్టా ఇచ్చారు విత్ పట్టు జరీ వీవింగ్, మొత్తం బూటీస్ కూడా మొత్తం జరీ అండ్ జరీయే. అండ్ మనకి వేసుకున్నా సరే మంచి లుక్ ఇచ్చేటువంటి నారాయణపేట ఐటమ్. అంటే మనం క్రాప్ టాప్ లాగా కుట్టించుకున్నా చూడండి చాలా అందంగా ఉంది. జస్ట్ క్రాప్ టాప్ లాగా మనం స్టిచ్ చేసుకున్నా చాలా అందంగా ఉంది.